న్యాసము పంచపూజతో కలిపిన ఉచ్చిష్ట గణపతి నవాక్షర మంత్రం ఏంటనేది ఈరోజు మనం తెలుసుకుందాం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువు లేని విద్య గుడ్డిది. స్థితిదా గురు వాగేక సర్వే గ్రంథ విడంబకాః. అర్థం లేని చదువు వ్యర్థం. పుస్తకే లిఖితాన్ మంత్రాన్ అవలోక్య జపేత్తు యః సజీవన్నేవ చాండాల మృతస్వాచ భవిష్యతి. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు ఉచ్ఛిష్ట గణపతి నవాక్షర మంత్రము దాని స్వరూపం ఏంటో తెలుసుకుందాం. లకులీదృ సమారూఢౌ భృగుతౌ లోహిత సదృక్ ఒక సదీర్ఘశ్చ సాక్షిర్లికేన్ మంత్ర శిరోంతిమః నవాక్షరో మనుశ్చాచ కంకోల పరికీర్తితః విరాట్చందో దేవతాతు స్యాద్వై చోచిష్ట నాయకః అని మనకు చెప్తుంది. ఏంటి మంత్రస్వరూపం? లకులి అంటే హా బీజం, ఈతో కూడిన భృగు సా మరి తాతో కలిపి స్థి అయింది. సదృక్ ఈతో కూడి లోహిత సా కలిపితే పి అయింది. దీర్ఘంతో కూడిన ఒక శ ఇప్పుడు శా అయింది. సాక్షి ఈతో కూడిన చ కలిపి చి అయింది. అంత్యములో శిర అంటే స్వాహ. ఈ మొత్తం కలిపితే 9 అక్షరాల నవార మంత్రం వస్తుంది. అదే నవాక్షర మంత్రం వస్తుంది. ఇప్పుడు ఈ మంత్రానికి ఎలా ఉంది స్వరూపం? హస్తి పిశాచి లికే స్వాహ చెప్పాను. హస్తి పిశాచి అంటే ఎవరో కాదు, నీల సరస్వతి అమ్మవారు. మరి ఈ మంత్రానికి శ్లోకంలో ఏం చెప్పారు? కంకోలుడు ఋషి అంట, ఛందస్సు విరాట్ ఛందస్సులో ఉంది, దేవత ఉచ్చిష్ట గణపతి అని దీనికి మనకి తెలియజేస్తుంది. అయితే ఇప్పుడు మరి దీనికి పంచాంగన్యాసం, అన్నిటికీ షడంగన్యాసం, కానీ ఇక్కడ దీని పంచాంగన్యాసం ఏం చెప్తున్నాడు? ద్వాభ్యాం త్రిభిర్ద్వయేనాథ ద్వాభ్యాం సకల మంత్రతః పంచాంగాన్యస్య పంచాంగాన్యస్య కుర్వీత ధ్యాయేతం శశిశేఖరం. ఈ మంత్రానికి 2 3 2 2 అక్షరాలతో పంచాంగన్యాసం చేయాలని, ఆ తర్వాత ఉచ్చిష్ట గణపతి పూజ చేయాలని శ్లోకం చెప్తుంది. ఏంటి 2 3 2 2 అంటే హస్తి 2, పిశాచి అంటే లిఖే మళ్ళీ 2, స్వాహ 2 అంటే అయిపోయింది. ఇంతే చేయవలసిన న్యాసం చెప్తా అదేంటో మొత్తం. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక స్టార్ట్ ఇక మనకి మంత్రం. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతే నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం అని చెప్పుకుని ఇప్పుడు ఆచమనం ప్రారంభం చేద్దాం. గాం ఆత్మతత్వం శోధయామి నమః స్వాహ, గీం విద్యాతత్వం శోధయామి నమః స్వాహ, గోం శివతత్వం శోధయామి నమః స్వాహ, గాం గీం గోం సర్వతత్వం శోధయామి నమః స్వాహ. ఇప్పుడు ఆచమనం చేశాక ఇప్పుడు ప్రాణాయామం చెయ్యాలి 16 సార్లు. ఎలాగా? ఎడమ ముక్కు రంధ్రంతో గాలి పీల్చి అంటే పూరకం, లోపల ఒకసారి మంత్రం చెప్పుకోవాలి చక్కగా. లోపల గాలి నిలబెట్టి కుంభించి మళ్ళీ మంత్రం చెప్పి మళ్ళీ కుడి ముక్కులోంచి గాలిని వదిలేయాలి. ఇలా 16 సార్లు చెయ్యాలి. ఇప్పుడు సంకల్పం ఏముంది, మనం సంకల్పం చూద్దాం.
ఏముంది చూడండి. శ్రీ మహావిష్ణురాజ్ఞ ప్రవర్తమానస్య శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే. ఈ విధంగా చక్కగా ఋతౌ మాసే పక్షే తిథౌ వాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేష విశిష్టాయా శుభతిథౌ మమ గోత్రోద్భవస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య ఆత్మన సకల కుటుంబస్య ఉచ్ఛిష్ట గణపతి ప్రసాద ప్రతిబంధకీభూత సమస్త దురితక్షయద్వారా ఉచ్ఛిష్ట గణపతి ప్రసన్నతా ప్రాప్తిపూర్వక ఉచ్ఛిష్ట గణపతి ప్రీతయే ఉచ్ఛిష్ట గణపతి ప్రసాదేన మమ జన్మ జన్మాంతర ఆపార్జిత కాయిక వాచిక మానసిక సాంసర్గిక చతుర్విధ పాతక మహాపాతక ఉపపాతక దురితక్షయద్వారా ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం చతుర్విధ పురుషార్థేషు ఏ ఏ ప్రతికూలకారిణః తేషాం ప్రాతికూలతా నివృత్తి ద్వారా స్వానుకూలతా సిద్ధ్యర్థం తథా మమ జన్మ గోచార ప్రభృతిషు స్థిత సమస్త గ్రహదోష దుర్దోష దుర్నిమిత్త నివారణ ద్వారా సర్వేషాం గ్రహాణం సర్వత్ర సర్వదా శుభస్థానస్థ ఫలావాప్త్యర్థం మమ సర్వకార్యేషు సర్వవిఘ్న విచ్ఛేదనపూర్వకం సర్వవిధ ప్రాతికూలతా నివారణ ద్వారా స్వానుకూలత పరత్వేన ధన యశో విజయ లాభాధిక ప్రాప్త్యర్థం మమ సర్వారిష్ట నివృత్తి ద్వారా సర్వాభ్యుదయ సిద్ధ్యర్థం ఉచ్ఛిష్ట గణపతి మహామంత్ర జపం కరిష్యే. అయిపోయింది. ఇప్పుడు చక్కగా వెళ్దాం. అస్య శ్రీ ఉచ్ఛిష్ట గణపతి మంత్రస్య కంకోల ఋషి విరాట్ ఛందః ఉచ్ఛిష్ట గణపతి దేవత సర్వాభీష్ట సిద్ధే జపే వినియోగ. ఇది ఇప్పుడు ఇది దీనికి న్యాసం ఎలా ఉందో చూద్దాం. ఋష్యాజ్ఞ కంకోల ఋష ఏ నమః శిరసి, విరాట్ ఛందసే నమః ముఖే, ఉచ్ఛిష్ట గణపతి దేవత ఏ నమః హృదయే, మమ సర్వాభీష్ట సిద్ధ్యర్థే జపే వినియోగ సర్వాంగే. అయిపోయింది. ఇప్పుడు హృదయాదిన్యాసం. హస్తి హృదయాయ నమః, పిశాచి శిరసే స్వాహ, లిఖే శిఖాయై వసటు స్వాహ, కవచాయ హుం, హస్తి పిశాచి లిఖే స్వాహ, అస్త్రాయ పటు భూర్భువ సువ రోమితి దిగ్బంధ. ఇప్పుడు ఉచ్ఛిష్ట గణపతి ధ్యానం. చతుర్భుజం రక్తతరం త్రినేత్రం పాశాంకుశౌమోదకపాత్రదంతో కరై దదానం సరసీర్హస్తో ఉన్మత్తముచ్ఛిష్ట గణేశ మీడే. అంటే ఉన్మత్త గణపతి అన్నది ఇది. ఉచ్ఛిష్ట గణేశుడు కూడా ఎలా ఉన్నాడు? మస్తకం మీద చంద్రుడి ధరించి నాలుగు భుజాలు నాలుగు నేత్రాలు కలిగి, అంటే ఇది మనకి ఏఐలో క్రియేట్ చేయడానికి సరిగ్గా రాలేదు కాబట్టి అది వాస్తవంగా అయితే ఇక్కడ ఆ బొమ్మ కాదు, మీరు ఇక్కడ ఇది చూసుకోండి. మస్తకం మీద చంద్రుడు ధరించి నాలుగు భుజాలు మూడు నేత్రాలు కలిగి ఎర్రని వర్ణంతో కమలదళం మీద ఆసీనుడై కుడి చేతుల్లో అంకుశము మోదక పాత్ర, ఎడమ చేతుల్లో పాశము మరియు దంతాన్ని కలిగి ఎడమ తొడపై నగ్నంగా ఉన్న భార్యను కూర్చొని పెట్టుకుని పరస్పరం ఉన్మత్త స్థితిలో అంటే రతిక్రీడలో ఉన్న ఉచ్ఛిష్ట గణపతి ప్రార్థిస్తున్నాను చెప్పాను. భార్య ఆయన్ని రతిక్రీడలో ఉన్మత్త స్థితిలో ఉండి ఆయన్ని రక్కేస్తూ ఉంటే గోడతో గీరుతూ ఉంటే రక్తం కారుతూ ఉంటుంది ఆయనకి. సరే, నెక్స్ట్ శరాంధరు పాశశృణీ స్వహస్తై దదానమారక్త సరోరుహస్తం వివస్త్రపత్నాం సురత ప్రవృత్త ముచ్చిష్టమంబాసుతమాశ్రయేహం. అంటే ఎడమ చేతుల్లో ధనుస్సు మరియు పాశము, కుడి చేతుల్లో బాణము మరియు అంకుశము ధరించి ఎర్రని కమలం మీద ఆసీనుడై వివస్త్రగా ఉన్న భార్యతో సంభోగంలో ఉన్న పార్వతీపుత్రుడైన ఉచ్చిష్ట గణపతిని నేను ఆశ్రయిస్తున్నాను. అది ఈ రెండు ధ్యాన శ్లోకాలు అయిన తర్వాత ఇప్పుడు పంచపూజ చెయ్యాలి. ఏంటిది? త్రివారము అంటే 3 సార్లు చెప్పాలని అర్థం. అది ఆ చివరిలో రాసి త్రివారము అంటే 3 సార్లు అని. గాం మహాగణపతయే లం పృథివ్యాత్మకం గంధం కల్పయామి నమః, అలా 3 సార్లు చెప్పాలి. గీం మహాగణపతే అహం ఆకాశాత్మకం పుష్పం కల్పయామి నమః. గూం మహాగణపతయే యం వాయవ్యాత్మకం ధూపం కల్పయామి నమః. గైం మహాగణపతయే రం వన్హ్యాత్మకం దీపం కల్పయామి నమః. గౌం మహాగణపతయే వం అమృతాత్మకం అమృత నైవేద్యం కల్పయామి నమః. గహ మహాగణపతే సం సర్వాత్మకం తాంబూలం కల్పయామి నమః. ఇప్పుడు గణపతికి మిథునాలు ఉంటాయి. గణపతికి మిథునములు, వాళ్ళకి నమస్కారం చేయాలి. యోని ముద్ర ప్రణమేత్, యోని ముద్ర వేసి నమస్కారం చేయాలి. అట్లాగా శ్రీ శ్రీపతి గిరిజా గిరిజాపతి రతి రతిపతి మహి మహీపతి మహాలక్ష్మీ మహాగణపతి అని చెప్పి అయిన తర్వాత ఇప్పుడు మంత్రాన్ని జప ప్రారంభం చేయాలి. ఇది మంత్రం. హస్తి పిశాచి లిఖే స్వాహ, ఇది మంత్రం. ఈ మంత్రాన్ని గురుముఖంగా స్వీకరించి జపం చేసుకోవాలి. ఇప్పుడు మరలా జపం అయిపోయిన తర్వాత మరలా ఒకసారి స్వామివారి ధ్యాన శ్లోకం చెప్పాలి. మరలా చతుర్భుజం రక్తతనం త్రినేత్రం పాశాంకుశౌ మోదకపాత్రంతో కరైద్దరానం సరసీరుహస్తమున్మత్తముచ్చిష్ట గణేశ మీడే. తర్వాత నెక్స్ట్ ధ్యాన శ్లోకం శరాందరు పాశశృణీ స్వహస్తై దదానమారక్త సరోరుహస్తం వివస్త్రపత్నం సురత ప్రవృత్తముచ్చిష్టమంబాసుతమాశ్రయేహం అని చెప్పేసిన తర్వాత మరలా ఒక్కసారి స్వామివారికి మరలా పంచపూజ చెయ్యాలి. మళ్ళీ అయిన తర్వాత గాం మహాగణపతయే లం పృథివ్యాత్మకం గంధం కల్పయామి నమః. గీం మహాగణపతే అహం ఆకాశాత్మకం పుష్పం కల్పయామి నమః. గూం మహాగణపతే యం వాయవ్యాత్మకం ధూపం కల్పయామి నమః. గైం మహాగణపతే రం వన్హ్యాత్మకం దీపం కల్పయామి నమః. గౌ మహాగణపతే వం అమృతాత్మకం అమృత నైవేద్యం కల్పయామి నమః. గహ మహాగణపతే సం సర్వాత్మకం తాంబూలం కల్పయామి నమః. ఇలా స్వామివారికి పంచపూజ చేసేసిన తర్వాత జప సమర్పణ చేయాలి. గుహ్యాధిక గోప్తరితం గృహాణాస్మత్కృతం జపం సిద్ధిర్భవతు మే దేవ తత్ప్రసాదాన్మయి స్థిర. అనేన మయాకృత ఉచ్చిష్ట గణపతి మహామంత్ర జపేన భగవాన్ సర్వాత్మక శ్రీ ఉచ్చిష్ట గణపతి సుప్రీత సుప్రసన్నో వరదో భవతు. న్యూనం చాతిరిక్తం సర్వం సగుణం కరోతు. దేవనాథ గురోస్వామిన్ దేశిక స్వాత్మనాయక త్రాహి త్రాహి కృపాసిందో జపం పూర్ణంతరం కురు అని చెప్పేసిన తర్వాత ఆ జపాన్ని స్వామివారి పాదం వేసి, అయితే ఇక్కడ మనకి ఈ గణపతికి వాడాల్సిన ముద్రలు దంతముద్ర, పాశముద్ర, అంకుశముద్ర, విఘ్నముద్ర, పరసముద్ర, లడ్డూక ముద్ర, బీజాపూర ముద్ర అని ఇన్ని రకాల ముద్రలు స్వామివారికి ఉపయోగించాల్సి ఉంటుంది. ఇదంతా గురుముఖతగా నేర్చుకోవాల్సి ఉంటుంది. శుభం భవతు.